SV6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
కంటోన్మెంట్, సికింద్రాబాద్, కూకట్పల్లి, మల్కాజ్గిరి నియోజకవర్గాలలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్లోని బోయిన్పల్లి, బొల్లారం, తిరుమలగిరి, కార్ఖానా, పీకెట్, మారేడ్పల్లి, రసూల్పురా ప్రాంతాలలో బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకల్ని కన్నుల పండువగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, వివిధ రాజకీయ పార్టీల నాయకులు, దళిత, బహుజన ప్రజా సంఘాలు, కుల సంఘాలు, అంబేద్కర్ సిద్ధాంతకర్తలు, అభిమానులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహాలు, చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించి ఆయన ఆశయ సాధనలో పనిచేస్తామని ప్రతినబూనారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మాజీ MLA Mynampally Hanumantharao, old Bowenpally division corporator Muddam Narasimha Yadav, Mettuguda division corporator Rasuri Sunitha, Congress party అభ్యర్థి శ్రీ గణేష్, టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత, కాంగ్రెస్ పార్టీ నాయకులు డిబి దేవేందర్, వెన్నెల గద్దర్, కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వర్ రెడ్డి, మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్, పనస నళిని, ఎంఆర్పీఎస్ నాయకులు, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ నాయకులు అంబేద్కర్ వేడుకల్లో పాల్గొన్నారు. పలు ప్రాంతాలలో అన్నదానం నిర్వహించగా అంబేద్కర్ పాటలతోటి హోరెత్తించారు.
చూద్దాం.